Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం కామయ్యపేట పంచాయతీలో మనం ఉన్నాం. కామయ్యపేట నుండి గరడపల్లికి వెళ్ళే మార్గ మధ్యంలో మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఒక బ్రిడ్జి ఉంది. ఈ యొక్క బ్రిడ్జి శిథిల వ్యవస్థకు చేరుకున్నటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీటి యొక్క పూర్తి వివరాలను మనం గ్రామస్తుల ద్వారా మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీ పేరు?
గుల్లూరి భీంబాబు sir.
Okay sir. So ఈ బ్రిడ్జి నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
సుమారు ఈ బ్రిడ్జి నిర్మించి 35 సంవత్సరాలు అవ్వచ్చు సార్.
ఓకే.
మేము కొద్దిగా చిన్నతనంలో ఉండేము, కొద్ది కొద్దిగా మాత్రం మనకు తెలుసు ఇది తయారు చేసినవి ఈ బ్రిడ్జి.
ఓకే ఓకే. అవును.
ఈ బ్రిడ్జి ఆంధ్ర నుంచి ఒరిస్సాకి వెళ్ళడానికి ఇదే మెయిన్ బ్రిడ్జి అండి.
ఓకేనండి.
ఇంకా ఒరిస్సాకి వెళ్ళాలంటే ఇదే దారి.
ఓకే.
ఇది 35 సంవత్సరాలు అయిపోతుంది, కానీ ఏ ప్రభుత్వం కూడా మళ్ళీ వచ్చి నిర్మించలేదు, పట్టించుకోవట్లేదు.
ఓకే. ఓకే.
మా కామిపేట నుంచి గరడపల్లి ఏరియా వెళ్ళాలంటే మన భూములు అటే ఉంది సార్. ఆ భూములు కానీ పని చేసుకోవడానికి వెళ్ళాలన్నా ఇదే దారి సార్ మనకి.
ఓకే.
ఈ దారి పడిపోయే అవకాశం ఉంది సార్.
ఓకే.
మళ్ళీ ప్రభుత్వం ఏమైనా వచ్చి మమ్మల్ని మా సమస్యని పరిష్కరించగలరని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే. ఒకసారి చూద్దామా ఇది ఏ విధంగా శిథిల వ్యవస్థకు చేరుకుందో మనం వెళ్ళి కిందకి చూద్దామా?
సరే సార్, వెళ్దాం సార్, చూద్దాం.
ఏదైతే కామాయిపేట ఉందో ఆ యొక్క దగ్గరలో ఉన్నటువంటి యొక్క బ్రిడ్జి శిథిల వ్యవస్థకు చేరుకున్నటువంటి యొక్క బ్రిడ్జి దగ్గర ఉన్నాం మనం. పూర్తిగా శిథిల వ్యవస్థకు చేరుకుపోయింది. ఇప్పుడు కూలిపోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి.
నా పేరు పాంగి చిరంజీవి, మాది వచ్చేసి గుర్రాల తోట అండి. అయితే ఈరోజు మేము ఈ బ్రిడ్జి యొక్క సమస్యను చూడడానికి అయితే వచ్చాము న్యూస్ టీవీ RCTV బృందంతో. అయితే ఈరోజు మనం వచ్చేసరికి మనం కామేపేట తర్వాత గరడపల్లికి వెళ్ళే మార్గ మధ్యంలో ఒక బ్రిడ్జి అయితే ఉంది, కనిపిస్తుంది మనకు. ఇది అంతర్రాష్ట్ర అంటే ఒరిస్సా నుంచి తర్వాత మన ఆంధ్ర నుంచి ఒరిస్సాకి వెళ్ళే వాహనాలు అయితే పెద్ద పెద్ద వాహనాలు అన్నీ కూడా ఈ మార్గాన్నే ఈ మార్గం గుండానే వెళ్తూ ఉంటాయి. అయితే ప్రధానమైనటువంటి సమస్య ఏదంటే ఈ బ్రిడ్జి. అధికారులు ఎవరైనా సరే, ఈ ప్రభుత్వం కానీ అధికారులు, ఉన్నత అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ యొక్క బ్రిడ్జిని నూతనమైన బ్రిడ్జిగా నిర్మించాలని మనం చేసుకుంటున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.
సో ఇదండి మనం చూస్తా ఉన్నాం. ఈ యొక్క బ్రిడ్జి పూర్తిగా శిథిల వ్యవస్థకైతే చేరిపోయింది. సో ఈ వర్షాకాలంలో ఉండేటటువంటి పరిస్థితులు అయితే లేవు. ఒకవేళ పెద్ద పెద్ద వాహనాలు కానీ ఒకవేళ రాకపోకలు జరిగినట్లయితే ఖచ్చితంగా కూలిపోయేటటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఆల్రెడీ ఇక్కడ మనకి ఒకవైపు కూలిపోయినటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో రెండో విషయం ఏంటంటే, సో పిల్లర్స్ లేకుండా కట్టారండి. మొత్తం అంతా కూడా రాళ్లతోనే ఈ యొక్క అనేది నిర్మించడం జరిగింది. చూడండి, పూర్తిగా మరి శిథిల వ్యవస్థకైతే చేరుకుపోయింది. సో దీన్ని, సో అడుగు భాగంలో కూడా ఏం లేదండి. సో ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు. సో ప్రయాణికులు కూడా కొంచెం జాగ్రత్త వహించి ఈ మార్గం గుండా ప్రయాణం చేయాలి. సో ముఖ్యంగా ఉన్నతాధికారులు, సంబంధిత అధికారులు వెంటనే ఈ యొక్క బ్రిడ్జిని పరిశీలించి నూతనమైనటువంటి ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RCTV Telugu. ధన్యవాదాలు.